ఈరోజు గ్రామీణ వైద్యుల ఆత్మగౌరవ సభ ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్లో నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు rmp సంబంధించినటువంటి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఆర్ఎంపీలందరూ కూడా వేలాదిగా తరలిరావడం జరిగింది. ఈ యొక్క తరలి వచ్చినటువంటి ఈ సభను ఉద్దేశించి మరి గౌరవనీయులు వెంకటరెడ్డి గారు మరి కొన్ని అంశాలను మన ముందు మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నారు. వెంకటరెడ్డి గారు, ఈ సభ దిగ్విజయంగా జరగడానికి కారణం ఏంటి?
ఇది ఇప్పటిది కాదు సార్, గత 6 నెలల నుంచి మేము ఈ సభను ఏర్పాటు చేయాలని చెప్పి క్షేత్రస్థాయిలో అన్ని విధాలుగా సభ్యులను సలహా సూచనలు, గ్రేటర్ హైదరాబాద్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ సెక్రటరీలను అందరినీ సలహా సూచనలు తీసుకొని మంత్రి గారులతోటి మాట్లాడి, అదేవిధంగా వైద్య శాఖ అధికారులతో మాట్లాడి, అదే ఎమ్మెల్సీ కోదండరాం ఆధ్వర్యంలో ఈ సభ ఏర్పాటు చేద్దామని చెప్పి చేశాం. ఈ సభకి ఇంత వేలాది మంది వస్తారని చెప్పి అనుకోలేదు. ఇంకా చాలా మంది బార్డర్ల వాళ్ళు ఆపిరు కాబట్టి వాళ్ళు అక్కడిని మిగిలిపోయారు. ఈ సభకు సుమారుగా ఇప్పుడు 20-25 మంది రావచ్చు అని చెప్పి నా అంచనా.
ఈ సభకు అనేక మంది కూడా ఆటంకపరచాలని చూశారు. మరి వాళ్ళకి మీరేం ప్రశ్నించాలనుకుంటున్నారు?
మనము విమర్శించుకుంటూ పోతే చాలా ఉంటది. మనం ఎందుకు విమర్శించాలి? వాళ్ళు ఈ రోజు చూసిన దాన్ని, ఈ జనాన్ని చూసిన దాన్ని వాళ్ళు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకొని, అరే వెంకటరెడ్డి అనేటోడు ఏ విధంగా ముందుకు పోయిండు, అందరిని కలుపుకొని తీసుకొని పోదాం అనుకున్నాడు, కానీ మేము పోలేము అని చెప్పి వాళ్ళు ప్రత్యాశ పోపడాలి.
మంచిది. ఈ సభను ఉద్దేశించి ఆర్ఎంపీలకి మీరు చేయవలసినటువంటి సూచనలు ఏంటి?
rmp పిఎంపి డాక్టర్లకు నేను ప్రాథమిక చికిత్స వరకే వైద్యం చేయాలి, మన పరిధి లోపలనే వైద్యం చేయాలి, హద్దు మీరి వైద్యం చేయొద్దు, మనం క్షేత్రస్థాయిలో తక్కువ ధరలకు పేద పేద ప్రజలకు సహాయం చేయాలని చెప్పి కోరుతున్నాను.
మీ యూనియన్ తరఫున రాష్ట్ర స్థాయిలో తెలంగాణ ప్రాంతం వరకు మరి రానున్నటువంటి భవిష్యత్ కాలంలో మీరు ఏం చేయాలని ప్రణాళికని, వ్యూహాన్ని రచిస్తున్నారు ఉద్యమం పరంగా?
ఖచ్చితంగా వీళ్ళందరికీ న్యాయం చేయాలి, వీళ్ళందరికీ సర్టిఫికేట్లు, ఐడి కార్డులు ఇవ్వాలి, వీళ్ళందరికీ గుర్తింపు చేయాలి, చట్టభద్రత కల్పించాలని చెప్పేసి నాకు ఏకైక ఆకాంక్ష ఉన్నది. అది ఖచ్చితంగా నెరవేర్చి తీరుతా, వీళ్ళందరికీ న్యాయం చేస్తానని చెప్పి కోరుతున్నాను.
మంచిది. సీజేటీవీతో వెంకటరెడ్డి గారు మాట్లాడుతూ రానున్న కాలంలో ఆర్ఎంపీలకు మరి గౌరవ భద్రతను కల్పిస్తామని, సర్టిఫికేట్ విషయంలోనూ అనేక విషయాల్లో మేము ఆర్ఎంపీలు పిఎంపీలకి అండదండలుగా ఉంటామని చెప్పేసి అని రాష్ట్ర నాయకుడు తెలియపరిచారు. Over to CJ news, Hyderabad.